Vinukonda పట్టణంలోని శృంగారవనం కాలనీలో డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన చిలకా గోపి తన బావమరిది రాచపూడి షారోన్ను హత్య చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ముద్దాయి చిలకా గోపిని డిసెంబర్ ముప్పైవ తేదీ మధ్యాహ్నం అరెస్టు చేసినట్లు సిఐ ప్రభాకర్ తెలిపారు. మృతుడి చెల్లి ఏమీమాను ఆరు సంవత్సరాల క్రితం క్రోసూరు మండలం ఊటుకూరు గ్రామవాసి చిలకా గోపితో వివాహం జరిపించారు. మృతుడి చెల్లికి ముద్దాయికి తరచూ గొడవలు జరుగుతూ ఉండేవని డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన తన భార్యను తనతో పంపమని అడగగా ఆ విషయమై మృతుడికి ముద్దాయికి మధ్య ఘర్షణ చోటు చేసుకుందని, ఈ క్రమంలో చిన్న గ్యాస్ సిలిండర్తో మృతుని తలపై కొట్టగా తీవ్ర రక్తగాయాలయ్యాయి. దీంతో నిందితుడు పారిపోయాడు. మృతుడిని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెలగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. వినుకొండ పట్టణంలోని శృంగారవనం కాలనీలో డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన చిలకా గోపి తన బావమరిది రాచపూడి షారోన్ను హత్య చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ముద్దాయి చిలకా గోపిని డిసెంబర్ ముప్పైవ తేదీ మధ్యాహ్నం అరెస్టు చేసినట్లు సిఐ ప్రభాకర్ తెలిపారు. మృతుడి చెల్లి ఏమీమాను ఆరు సంవత్సరాల క్రితం క్రోసూరు మండలం ఊటుకూరు గ్రామవాసి చిలకా గోపితో వివాహం జరిపించారు. మృతుడి చెల్లికి ముద్దాయికి తరచూ గొడవలు జరుగుతూ ఉండేవని డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన తన భార్యను తనతో పంపమని అడగగా ఆ విషయమై మృతుడికి ముద్దాయికి మధ్య ఘర్షణ చోటు చేసుకుందని, ఈ క్రమంలో చిన్న గ్యాస్ సిలిండర్తో మృతుని తలపై కొట్టగా తీవ్ర రక్తగాయాలయ్యాయి. దీంతో నిందితుడు పారిపోయాడు. మృతుడిని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెలగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు.